మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు నూతన ఉద్దేశం తీసుకొచ్చి మన నియోజకవర్గంలో నూతనంగా ఉన్న కష్టపడిన వారికి, కష్టపడే వారికి యాభై ఏళ్ళకి ఒక మనిషిగా, అరవై మందికి ఒకరుగా, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జిగా అన్నా నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాను. కాబట్టి బూత్ ఇన్ఛార్జీలుగా, మండల ఇన్ఛార్జీలుగా, పట్టణ ఇన్ఛార్జీలుగా అన్ని విధాలుగా ప్రజలు మేలు చేసేదానికి రేపు రెండవ తారీఖు రోజు తొలి అడుగు అనే కార్యక్రమం విజయవంతం చేసేదానికి కూడా ఈ క్లస్టర్స్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరు మండల ఇన్ఛార్జీలు కావచ్చు, పట్టణ ఇన్ఛార్జ్ కావచ్చు, అందరూ కూడా కలిసి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన పరిపాలనలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ అన్న కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ అయిన సహకారంతో కానీ ఈ సంవత్సరం అంతా మనం ఏం పరిపాలన చేశామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ప్రతి ఒక్కరికి వివరించి, ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కష్టాలు పడి డబ్బులు లేకపోయినా కూడా డబ్బుల్ని సృష్టించి ప్రజల్ని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి మనందరం తెలుసుకోవాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇరవై తొమ్మిదిన్నర రాష్ట్రాల్లో ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేది అద్భుతమైన పథకాలని చెప్పచ్చు. ప్రజలకి నేరుగా మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎలా జీవనం గడపాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటే, ఎలా ఆదుకుంటే బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాల్లో అద్భుతమైన పథకం అంటే తల్లిదండ్రుల అవ్వాతాతల పెన్షన్. ఈరోజు గమనించండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో కొడుకు కానీ కోడలు కానీ బిడ్డలు కానీ చూడలేని పరిస్థితిలో నీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి మూడు వేల రూపాయల పెన్షన్ ని ఏకదాటిగా నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.